అది అమానవీయ, క్రూరమైన అభిప్రాయం. అత్యాచార నేరంపై అలహాబాద్ హైకోర్టు తీర్పును తప్పుపట్టిన సర్వోన్నత న్యాయస్థానం, న్యాయమూర్తి వివాదాస్పద వ్యాఖ్యలపై స్టే విధించిన సుప్రీంకోర్టు. మహిళా దుస్తులు లాగడం, ఛాతీ భాగాన్ని తాకడం అత్యాచార నేరం కిందికి రాదని, బలవంత పెట్టడం లేదా వివస్త్రను చేసే యత్నంగా పరిగణించాలన్న అలహాబాద్ హైకోర్టు జడ్జ్ తీర్పులోని వ్యాఖ్యలపై సుప్రీంకోర్టు స్టే విధించింది. హైకోర్టు జడ్జి వ్యక్తపరిచిన అభిప్రాయం అమానవీయమైన, క్రూరమైనదిగా అభివర్ణించింది. న్యాయ సూత్రాలకు పొసగని ఈ వివాదాస్పద తీర్పును తీవ్రంగా పరిగణిస్తున్నామని Justice BR Gavai, Justice Augustine George ధర్మాసనం స్పష్టం చేసింది. భారత ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సంజీవ్ ఖన్నా ఆదేశాల మేరకు ఈ కేసును ధర్మాసనం సుమోటోగా స్వీకరించి బుధవారం విచారణ చేపట్టింది. హైకోర్టు జడ్జి గురించి తీవ్ర పదజాలాన్ని వినియోగించి రావడం పట్ల తీవ్ర విచారం వ్యక్తం చేసింది. మార్చి 17న అలహాబాద్ హైకోర్టు జడ్జ్ జస్టిస్ రామ్ మనోహర్ నారాయణ్ మిశ్రా వివాదాస్పద తీర్పులోని పేరాలు 21, 24, 26లు న్యాయ సూత్రాలకు విరుద్ధమైనవని తెలిపింది. వీటిని ఉటంకిస్తూ ఇతర కేసుల్లో నిందితులకు ఉపశమనం కలిగించేలా న్యాయస్థానాలు ఉత్తర్వులు ఇవ్వరాదంటూ స్టే విధించింది. తదుపరి ఉత్తర్వులు వెలువడే వరకు ఇది వర్తిస్తుందనేసి సుప్రీంకోర్టు తెలిపింది. సుమోటో విచారణపై స్పందించాల్సిందిగా కేంద్రం, ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం హైకోర్టు కేసులోని ఇరుపక్షాలకు నోటీసులు జారీ చేసింది. వివాదాస్పద తీర్పు వెలువరించిన జడ్జిపై తీసుకోవాల్సిన చర్యలేమిటో నిర్ణయించాల్సిందిగా హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిని నిర్ణయించాల్సింది అలహాబాద్ ప్రధాన న్యాయమూర్తిని అనేసి స్పష్టం చేసింది. తదుపరి విచారణ ఏప్రిల్ 17కి వాయిదా వేసింది. అయితే కేసు ఒకసారి ఆ కేసు యొక్క పూర్వాపరాలు చూద్దాం. 2021 నవంబర్లో ఉత్తరప్రదేశ్లో కసగంజ్లో ఓ బాలికను ఇంటి దగ్గర దింపుతానంటూ ద్విచక్ర వాహనంపై ఎక్కించుకొని యువకులు మార్గమధ్యంలో అమ్మాయి పట్ల అసభ్యంగా ప్రవర్తించారు. బాలిక అరుపులు విన్న స్థానికులు అక్కడికి రావడంతో నిందితులు పరారయ్యారు. ప్రత్యేక కోర్టు అత్యాచార నేరం కింద సమన్లు జారీ చేయగా నిందితులు అలహాబాద్ హైకోర్టును ఆశ్రయించారు. మార్చి 17న విచారణ జరిపిన జడ్జ్ జస్టిస్ రామ్ మనోహర్ నారాయణ్ మిశ్రా, రామ్ నారాయణ్ మనోహర్ మిశ్రా నిందితుల చర్య అత్యాచారం నేరం కిందికి రాదని, బలవంత పెట్టే లేదా వివస్త్రను చేసే దాడిగా పరిగణించాలంటూ ఉత్తర్వులు పేర్కొన్నారు. జడ్జి వ్యాఖ్యలతో సమాజంలో తప్పుడు సందేశం వెళ్తుందని దేశవ్యాప్తంగా ఆందోళనలు వ్యక్తమైంది. అయితే కేసు యొక్క పూర్వాపరాలు ఈ విధంగా ఉన్నాయి. 2021 ఉత్తరప్రదేశ్లోని కసర్గంజ్లో ఒక బాలికను ఇంటి దగ్గర తిప్పుతామంటూ ఒక ఇద్దరు వాహనదారులు బండి మీద ఎక్కించుకొని ఆమెను తాకరాని చోట తాకుతూ అసభ్యంగా ఆ యువతితో ప్రవర్తించారు. దీంతో ఆమె దగ్గరలోని పోలీస్ స్టేషన్లో కేసు కంప్లైంట్ చేసింది. అయితే దాని అయితే దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయడంతో ప్రత్యేక కోర్టు దీన్ని విచారించింది. విచారణ కింద నిందితులకు నోటీసులు జారీ చేయగా వాళ్ళు అలహాబాద్ హైకోర్టును సంప్రదించారు. అలహాబాద్ హైకోర్టును ఆశ్రయించారు. మార్చి 17న విచారణ జరిపిన రామ్ మనోహర్ నారాయణ మిశ్రా ఇది అత్యాచార నేరం కిందికి రాదని, వివస్త్రను చేసే, బలవంత పెట్టే లేదా వివస్త్రం చేసే పనిగా పరిగణించాలనేసి ఆ అలహాబాద్ హైకోర్టు జడ్జి వ్యాఖ్యలు ఉత్తర్వులు వెల్లడించారు. అయితే ఈ జడ్జి వ్యాఖ్యలతో సమాజం ఒక్కసారి ఆందోళన రేకెత్తడంతో దీనిలో సుప్రీంకోర్టు కలగజేసుకొని ఈ అలహాబాద్ జడ్జి ఇచ్చిన తీర్పును స్టే అలహాబాద్ జడ్జి ఇచ్చిన రామ్ మనోహర్ నారాయణ మిశ్రా ఇచ్చిన తీర్పుపై స్టే విధిస్తూ, ఈ తీర్పును ఉటకిస్తూ ఏ దేశంలోని ఏ ఉన్నత న్యాయస్థానం, ఏ న్యాయస్థానం కూడా తీర్పులు వెలువరించద్దనేసి, అసలైన దోషులు తప్పించుకునే అవసరం ఉందని, అవకాశం ఉందనేసి ఆ తీర్పు పైన స్టే విధించింది. అలాగే high court judge, అలహాబాద్ high court judge పైన కూడా ఇలాంటి వ్యాఖ్యలు చేయడం బాధాకరం, దురదృష్టకరం అనేసి జస్టిస్ బి గవాయ్ తెలిపారు. అలాగే ఈ తీర్పు ఇచ్చిన రామ్ మనోహర్ నారాయణ మిశ్రాపై తదుపరి చర్యలు తీసుకునే అధికారం అలహాబాద్ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి పైనే ఉంటుందనేసి సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. ఒకసారి అలహాబాద్ ప్రధాన న్యాయమూర్తి ఏ విధమైన చర్యలు తీసుకుంటారో ఇంకా వేచి చూద్దాం. భవిష్యత్తులో ఇలాంటి వ్యాఖ్యలు ఇంకెవరు చేయకుండా ఉండాలనేసి తీర్పులో స్పష్టం చేసింది సుప్రీంకోర్టు.